People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆర్థిక మోసాలకు చెక్ పెట్టేందుకు ఆర్బీఐ కీలక నిర్ణయం. నాలుగు వందల మందిని తొలగించిన ఇన్ఫోసిస్. నీతి, నిజాయితీ, నిబద్ధతకు care of P D F K S Lakshmanarao. Gaza నిర్మాణంపై ట్రంప్ వెనకడుగు, పునర్నిర్మాణ పనులు జరిగే వరకేనంటూ వైట్ హౌస్ వివరణ. వైసీపీ తీర్థం పుచ్చుకున్న మాజీ మంత్రి సాకే శైలజానాథ్. పెరుగుతున్న ఆర్థిక మోసాలను అరికట్టేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. భారత బ్యాంకుల వెబ్ డొమైన్ ఇక నుంచి బ్యాంక్ డాట్ ఇన్ కలిగి ఉండాలని, అలాగే నాన్ బ్యాంకింగ్ ఆర్థిక సంస్థలైతే ఫిన్ డాట్ ఇన్ డొమైన్ కలిగి ఉండాలని సూచించింది. డిజిటల్ చెల్లింపుల్లో మోసాలు పెరుగుతున్న వేళ బ్యాంకులు, ఆర్థిక సంస్థలపై నమ్మకాన్ని పెంచే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. ఇందులో భాగంగానే బ్యాంకు డొమైన్లు ప్రత్యేకంగా ఉండాలన్న ఉద్దేశంతో బ్యాంక్ డాట్ ఇన్ ప్రవేశపెడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి బ్యాంక్ డాట్ ఇన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలిపారు. ఆ తర్వాత ఫిన్ డాట్ ఇన్ రిజిస్ట్రేషన్ను స్వీకరించనున్నట్లు గవర్నర్ చెప్పారు. Institute for Development and Research in Banking Technology దీనికి రిజిస్ట్రార్గా వ్యవహరిస్తుంది. అలాగే దేశంలో జారీ అయిన కార్డుల ద్వారా ఇతర దేశాలలో జరిగే లావాదేవీలకు అడిషనల్ ఫ్యాక్టర్ ఆఫ్ అథెంటికేషన్ను జోడించనున్నట్లు కూడా గవర్నర్ తెలిపారు. ఇతర దేశాల్లో మర్చెంట్ ఉన్నప్పుడు సురక్షిత లావాదేవీలు నిర్వహించడానికి ఈ పద్ధతిని తీసుకువస్తున్నట్లు చెప్పారు. ప్రముఖ IT సంస్థ ఇన్ఫోసిస్ భారీ లేఅవుట్ను చేపట్టింది. కర్ణాటకలోని మైసూర్ క్యాంపస్లో దాదాపు నాలుగు వందల మంది ట్రైనీలకు ఉద్వాసన పలికింది. ఈ మేరకు జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఎవల్యూషన్ పరీక్షలో విఫలమవడంతో వారిని తొలగించినట్లు సమాచారం. ఫ్రెషర్ల నియామకం విషయంలో ఇన్ఫోసిస్ తీవ్ర విమర్శలను ఎదుర్కొంది. దీంతో గతేడాది ఫ్రెషర్లను విధుల్లోకి తీసుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో ట్రైనీలుగా చేరిన వారిలో సగం మందిపై ఇన్ఫోసిస్ వేటు వేసినట్లు సమాచారం. వేటు వేసిన వారిలో నాలుగు వందల మందికి టెర్మినేషన్ లెటర్లు ఇచ్చింది. వరుసగా మూడు ఎవల్యూషన్ పరీక్షల్లో ఫెయిల్ అయిన వారిని తొలగిస్తున్నట్లు ట్రైనీలను బ్యాచ్ల వారీగా పిలిచి వారితో మ్యూచువల్ సపరేషన్ లెటర్లపై సంతకాలు చేయించుకున్నట్లు జాతీయ మీడియా కథనాలు చెబుతున్నాయి. అయితే ఈ లే ఆఫ్స్పై ఇన్ఫోసిస్ ఇంతవరకు అధికారికంగా స్పందించలేదు. ఈ నేపథ్యంలో ఓ ట్రైనీ మాట్లాడుతూ తాము ఫెయిల్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఎవాల్యుయేషన్ పరీక్షలను చాలా కఠినంగా పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది చాలా అన్యాయమని చెప్పారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నియామక ప్రక్రియలో భాగంగా రెండు వేల మంది ఫ్రెషర్లను క్యాంపస్ సెలక్షన్ల ద్వారా ఇన్ఫోసిస్ ఎంపిక చేసింది. System engineer, digital specialist engineer తదితర పోస్టులకు వీరిని ఎంపిక చేస్తూ ఆఫర్ లెటర్లు ఇచ్చింది. వీరంతా రెండు వేల ఇరవై రెండు బ్యాచ్ ఉత్తీర్ణులు. అయితే వీరిని విధుల్లో తీసుకోవడంలో మాత్రం ఇన్ఫోసిస్ ఆలస్యం చేస్తూ వచ్చింది. దీంతో ఇన్ఫీపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. కార్మిక శాఖ వద్ద కూడా ఫిర్యాదు నమోదైంది. ఈ క్రమంలో రెండేళ్లు ఆలస్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో వీరిని ఉద్యోగాల్లోకి తీసుకుంది. వీరిలో సగం మందిని ఇప్పుడు వదిలించుకునే ప్రయత్నం చేస్తున్నట్లు వాదనలు వినిపిస్తున్నాయి. ప్రజా సమస్యలను నిశితంగా పరిశీలించి పరిష్కారంపై స్పష్టమైన అవగాహనతో నిర్దిష్ట ప్రణాళికలతో ముందుకెళ్లే పీడీఎఫ్ అభ్యర్థుల గెలుపు కోసం అన్ని ప్రజా సంఘాలు ఏకతాటిపై రావాలని ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కెఎస్ లక్ష్మణరావు కోరారు. ఈ నేపథ్యంలో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేట పట్టణంలో శుక్రవారం ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించారు. పర్యటన భాగంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున జరిగే ఎన్నికల నేపథ్యంలో పదవ తేదీన నామినేషన్ దాఖలు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. గత పద్దెనిమిదేళ్లుగా ప్రజా, కార్మిక, కర్షక ఉద్యోగుల పక్షాన నిలిచి స్పష్టంగా నిబద్ధతతో, నీతి నిజాయితీతో రాజ్యాంగ విలువలకు, లక్ష్యాలకు కట్టుబడి పనిచేశామన్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షకులు, అసంఘటిత రంగ కార్మికులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, రైతులు, సాగు, తాగునీటి తదితర సమస్యల పరిష్కారానికి మండలిలో తమ గొంతుక వినిపించామని, అనేక ఉద్యమాలకు మద్దతు తెలిపామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల కాలంలో ప్రజలకు అనేక ఆశలు కల్పించారని, అమలు చేయకపోవడంతో అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలి సంతకం డిఎస్సిపై చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేస్తామని, నవంబర్ ఆరులోగా డిఎస్సి ప్రకటిస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు అమలు చేయలేదన్నారు. ఆయా సమస్యల పరిష్కారానికి స్పష్టమైన అవగాహనతో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ప్రశ్నించే పీడీఎఫ్ అభ్యర్థులను మండలికి పంపించాలన్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజా విషయంలో వెనక్కి తగ్గారు. గాజాను స్వాధీనం చేసుకోవాలన్న వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు రావడంతో అది తాత్కాలిక నిర్ణయమని వైట్ హౌస్ వివరణ ఇచ్చింది. గాజాలో పునర్నిర్మాణం పూర్తయ్యే వరకు మాత్రమే పాలస్తీనియన్లను తాత్కాలికంగా తరలించాలనే ఉద్దేశమని, శాశ్వతంగా ఖాళీ చేయించాలని భావించడం లేదని వెల్లడించారు. ట్రంప్ వ్యాఖ్యలు అమెరికా రాజకీయ వర్గాల్లోనూ దుమారం రేపాయి. రిపబ్లికన్ శాసనసభ్యులు సైతం ఆయన ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించారు. గాజాలో అమెరికా దళాలను మోహరిస్తామని ట్రంప్ చెప్పినా మిత్రదేశాల ఒత్తిళ్లతో వెనుకడుగు వేశారు. ఈజిప్ట్, జోర్డాన్, సౌదీ అరేబియా సహా అనేక దేశాలు గాజా పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేశాయి. గాజా శిథిలాల కుప్పగా మారిందని, పునర్నిర్మాణం అవసరమని అమెరికా విదేశాంగ మంత్రి రుబియో తెలిపారు. అయితే పాలస్తీనియన్ల తరలింపు మిడిల్ ఈస్టులో మరింత అస్థిరతకు దారితీస్తుందనే భయాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ నేత, మాజీ మంత్రి సాకే శైలజానాథ్ వైసీపీలో చేరారు. పార్టీ అధినేత జగన్ సమక్షంలో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. శైలజానాథ్కు వైసీపీ కండువా కప్పి పార్టీలోకి జగన్ సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మీడియాతో శైలజానాథ్ మాట్లాడుతూ జగన్ నాయకత్వంలో పనిచేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పారు. హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేయటం లేదని విమర్శించారు. ప్రజల తరపున వైసీపీ పోరాడుతుందని అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.